ఈరోజు మనము చూస్తున్నాం ఈ కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు ఒకటిన్నర సంవత్సరం అయింది ఇంతవరకు ఏ రైతుకి గిట్టుబాటు లేదు ఏ రైతుకి మద్దతు లేదు ఏ రైతుకి అసలు అందరూ ప్రాణత్యాగాలు చేస్తున్నారు తప్ప ఆ రైతుని పట్టించుకొని పాపాన్ని ఈ కూటమి ప్రభుత్వం లేదు ఎందుకంటే మేము మొన్ననే పోయిన నెల అధిక వర్షాలు పన్నాయని మేము వచ్చి అక్కడ ఆలారి దగ్గర పత్తి చూపించి మేము చెప్పినాం ఎందుకంటే మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్క ఎకరాకి యాభై వేల రూపాయలు పెట్టుబడి పెట్టబడి చాలా నష్టపోయిన విధంగా మేము మొన్న ఆ రోజే కానీ పొలాల్లో పోయి రైతులతో మాట్లాడి ఎకరాకి యాభై వేలు కట్టేయాలనే విధంగా మేము చెప్పినాము కలెక్టర్ గారికి అదే అదేవిధంగా జేడి మేడం కానీ ఆమెకు కానీ వరలాక్ష మేడం అప్పుడు ఉన్న ఆమెకు కానీ ఫోన్ చేసి చెప్పినాము అయినా కానీ వాళ్ళకి నిమ్మకి నిమ్మిక కానీ లేదు రైతులంటే వాళ్ళకి అసలు పట్టదు ఈ రోజు మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పోతున్నాడు అక్కడ అంతా ఎందుకంటే ఈ కూటి ప్రభుత్వం వర్షాలు వచ్చి అంత మొత్తం పంటలన్నీ పాడైపోతున్నాయి ఏ పంటకు మద్దతు తరలేదు పంటలు మొత్తం అక్కడైతే మనకి మనకి ఇక్కడైతే వర్షాలకు వచ్చి పత్తి ఉల్లి రెండు పంటలు అసలు చాలా చాలా నష్టపోయినారు పోయిన సరైతే ఏది మన పొగాకు పొగాకు మిర్చి పాడైపోయినారు అసలు ఎక్కడే కానీ వాళ్ళు మన కూటమి నాయకులే ఏ నాయకులు కానీ ఏ ఎమ్మెల్యే కానీ ఏ మంత్రి కానీ ఆ వ్యవసాయ శాఖ మంత్రి మళ్ళీ ఏదో ఒక మళ్ళీ ఎందుకో ఆయనకి ఆంబోత మాత్రం ఆయన ఉన్నాడు కానీ అసలు ఎవరు ఏ రైతులు పట్టించుకోవడం లేదా ఆయనకు వ్యవసాయ శాఖ మంత్రి ఇచ్చినారు ఆయనకి అలాంటి వ్యక్తి ఈరోజు ఖచ్చితంగా ఈ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెమ్మ నాయుడు ఖచ్చితంగా రాజీనామా చేయాలి ఎందుకంటే రైతులను ఎక్కడే కానీ ఏడన్నా కానీ ఎక్కడైనా పట్టించుకోవాలన్నా పాపం ఆయన కాన్షియస్లోనే ఆయన కాన్షియస్లోనే కానీ ఎవరు పట్టించుకున్న పాప పోలేడు ఈ అచ్చెమ్నాయుడు గారు అలాంటి వ్యక్తి రాష్ట్రానికి ఏం చేస్తాడు మేము ఖచ్చితంగా ఈ కూట ప్రభుత్వం కోటే చేస్తున్నాము ఇమ్మీడియట్లీ మా ఆరు మండలాలు ఉగ మండలం కాదు దేవనకొండ మండలమే కాదు ఆరు మండలాలు ఆరు మండలం మా ఆలూరు కాన్షియస్ ఎక్కువ ఎందుకంటే ముందే మొత్తం బతికేదంతా రైతాంగం నుంచి ఆలూరు ఆలూరు కాన్షియస్ మరొక ఆరు మండలము పత్తి చాలా నష్టపోయిన పత్తి నుంచి ఎందుకంటే ఆ రోజు చూపించినాము ఎందుకంటే కుళ్ళిపోయినాయి మన కాయ అంతా చూసి పొలాలే పోయి కాయని ఉప్పు చూసి మనకు కులిపోయింది అది పత్తి రాదు ఏం రాదు అది కులిపోయిందే కులిపోయిందే విధంగా అయింది కాబట్టి మేము ఈ కోర్టు ప్రభుత్వం కోటే చెప్తున్నాము ఈ మన సిపిఐ సిపిఐ నాయకులు అందరూ కానీ బాగా మద్దతు వచ్చింది ఎందుకంటే మంచి పని మంచి కార్యక్రమం ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి పోయినసారి ప్రభుత్వం ఉన్నప్పుడు మన గిట్టుబాటు ధర లేకపోతే ఖచ్చితంగా ఆయన ఏదైనా ఇట్లా విపత్తులు జరిగితే దానికి సపరేట్గా నిధులు సపరేట్ మన క్యాబినెట్లో బడ్జెట్ సపరేట్ పెట్టేవాడు అలాంటిది లేక ఎంత చాలా సార్లు చూసినాం మనం ఆయన మనం మన ప్రభుత్వమే ఇన్సూరెన్స్ కట్టి వాళ్ళకి లక్ష లక్షలు రైతులకు అకోట్లకు పడినాయి మనం అబద్ధం కాదు చెప్పి ఖచ్చితంగా రైతులు రైతులు చాలామంది కొన్ని లక్షలు గోళీం గ్రామంలో అయితే ఇన్సూరెన్స్ పద్నాలుగు లక్షలు వచ్చింది ఒక రైతుకి పోయినసారి మన జగన్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇప్పుడు రైతులు కడుతున్నారు ఇన్సూరెన్స్ కట్టినా కానీ వాళ్ళకి ఇంతవరకు రూపాయి రాలేదు ఎందు ఎందుకంటే మనం పోయి సంవత్సరం చూసినా ఈ సంవత్సరం చూసినాం ఎక్కడ ఏ రైతుకి ఒక రూపాయి పడని పాపం లేదు వాళ్ళు ఎందుకంటే వాళ్ళు వాళ్ళు కడపు నింపుకునేకి ఇది ఏందో లిక్కర్ పెట్టినారు కదా లక్ నకిలీ లిక్కరు ఆ లిక్కర్తో దందా చేస్తున్నారు తప్పాలో వాళ్ళు సంపాదించుకునే క్వశ్చన్ తప్ప రైతుల గురించి కానీ ఏ ఉద్యోగస్తుల గురించి కానీ ఏ పోలీస్ డిపార్ట్మెంట్ గురించి కానీ ఏ ఒక్కరిని పట్టలేదు వాళ్ళు అందరూ ప్రతి ఒక్కరు అసంతృప్తిలో ఉన్నారు ఖచ్చితంగా మీకు మాత్రం బంగాళాకరత్వం కలిపే దినాలు వస్తాయి ఎందుకంటే వీళ్ళు అంటున్నారు వచ్చే ఎలక్షన్లో మళ్ళీ మేమే గెలుస్తామని మన పవన్ కళ్యాణ్ అంటాడు ఆయన అయితే ఈయన పోలీసు డిపార్ట్మెంట్ కానిస్టేబుల్ కొడుకు అన్నాడు ఆయన ఆ కానిస్టేబుల్ కొడుకు అన్నదానికి నిన్ను చూసి వాళ్ళు చాలా ఈస్ట్ వెస్ట్ సైడ్ చాలా మంది ఓట్లేసినాడు నీకు నువ్వు నువ్వేం చేసినప్పుడు అసలు ఎవరిని పట్టించుకొని అక్కడ ఏడో సినిమా షూటింగ్ లేకపోతావో లేదంటే క్యాబినెట్లో మీ క్యాబినెట్లోనే క్యాబినెరు అసెంబ్లీలోనే అన్నారు మీరు మీ కుటుంబ నాయకులే అసలు మన పవన్ కళ్యాణ్ ఉండరా ఉండరు ఎక్కడ కనపడ్డాని అలాంటి వ్యక్తి నీకెందుకు రాజకీయ నాయకులు నువ్వు నువ్వు ఈ సినిమాలు తీసుకోవ రాజకీయ నాయకులు రాకూడదు ఊనే ఊహా ఊహా జుల్ జుట్టు దగ్గర పెంచుకొని వెహికల్ మీద పోయి పోయించేది కాదే నువ్వు కానిస్టేబుల్ కొడుకంటే ఉండాల కింద స్థాయి నుంచి వచ్చినావు కానిస్టేబుల్ అంటే కింద స్థాయి తెలుసు కానిస్టేబుల్కి ఎందుకంటే గ్రౌండ్ వర్క్ తెలుసు ఒక కార్యకర్త మాత్రమే కానిస్టేబుల్ అంటే అలాంటి వ్యక్తి నువ్వా ఈరోజు కానిస్టేబుల్ కొడకని వ్యక్తి నువ్వా ఏమన్నా ప్రజల గురించి పట్టించుకుంటున్నావు అనువా సినిమాలు తీసుకుంటున్నావు తప్ప నీకు నెలల మామూలు ముడుతున్నావు తప్ప నీకు అసలు ఈ ప్రజల గురించి పట్టలేదు ప్రజల గురించి సమస్యలు లేదు కాబట్టి నువ్వు ఖచ్చితంగా నీ ఈ పవన్ కళ్యాణ్ గారి రాజకీయానికి అనవసరం అని చెప్తున్నావు ఎందుకంటే నువ్వు అసలు వేస్ట్ పేళ అని చెప్తున్నావు ఈ పవన్ కళ్యాణ్ ఇది ఈరోజు ఇక్కడ వచ్చిన మన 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 సిపిఐ సిపిఐ నాయకులందరికీ మా వైసీపీ నాయకులందరికీ అదేవిధంగా మా పార్టీ నాయకులందరికీ ప్రత్యేకంగా ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనే మీడియా మిత్రులుగానే మేము ఖచ్చితంగా అందరికీ ప్రత్యేకంగా ఈరోజు ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను